ఆదిలాబాద్ కేస్లాపూర్లో నాలుగో రోజు నాగోబా జాతర కొనసాగుతోంది. ఇవాళ పేర్సాపేన్ బాన్పేన్ దేవతలకి ప్రత్యేక పూజలుంటాయని ఆలయ పీఠాధిపతులు మెస్రం వెంకట్రావు, మెస్రం కోసురావు పటేల్ చెప్తున్నారు. ఈ నెల ఇరవై రెండున నాగోబా దర్బార్ హాల్లో గిరిజన దర్బార్ కార్యక్రమానికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు సీతక్క, జూపల్లి కృష్ణారావు, వివేక్, స్థానిక ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు హాజరు కాబోతున్నారు. కేస్లాపూర్ నాగోబా జాతర వైభవంగా కొనసాగుతోంది. మెస్రం వంశీయుల ప్రత్యేక పూజలతో నాగోబా సంబరం అంబరాన్ని తాకుతోంది. ఐదు రాష్ట్రాల గిరిజన పల్లెల నుంచి మెస్రం వంశీయులు పెద్ద ఎత్తున జాతరకు హాజరవుతున్నారు. ఎడ్ల బండ్లే వాహనాలుగా చెట్ల కిందే సేద తీరుతూ సాగుతున్న జాతర అబ్బురపరుస్తోంది. నాగోబా జాతర ప్రత్యేకతలని మా కరెస్పాండెంట్ నరేష్ అందిస్తారు.
గిరిజన మహాకుంభమేళ నాగోబా జాతర అంగరంగ వైభవంగా కొనసాగుతుంది. మూడో రోజు ప్రత్యేకమైన పూజలు కొనసాగుతున్నాయి. నాగోబా అనగానే ఆడపడుచులు గుర్తొస్తారు. ఆడపడుచులకు ప్రధాన పీట వేస్తారు. ఆడపడుచులు ముందుండి ఈ పూజా కార్యక్రమాలను నడిపిస్తారు. అష్టంత అత్యంత నిష్ఠలతో సాగే జాతర ఇది. నలభై ఒక్క రోజుల పాటు నియమనిష్టలతో పూజా కార్యక్రమాలు చేసి గంగాజలంతో మహాభిషేకం చేసిన తర్వాత ప్రారంభమవుతుంది జాతర. తరాలు మారినా కూడా సంస్కృతి సాంప్రదాయాలను మార్చుకోకుండా, ఆచార వ్యవహారాలను మార్చుకోకుండా ఈ పూజా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఇక్కడికి వచ్చే భక్తులు కూడా ఎడ్ల బండ్లనే ప్రధానంగా ఎంచుకుంటారు. ఇది ఆ తరతరాలుగా వస్తున్న సాంప్రదాయం. ఇదే ఎడ్ల బండ్ల ద్వారా వాళ్ళ ప్రయాణాన్ని, రాకపోకలను కొనసాగిస్తారు. ఎంత అభివృద్ధి చెందుతున్నా వాహనాలను దూరం పెట్టి ఈ ఎడ్ల బండ్లలోనే సుదూర ప్రాంతాల నుంచి ప్రయాణిస్తారు. ఈ విధంగా మర్రి చెట్ల నీడన, చెట్ల నీడన సేద తీరుతూ ఆ పూజా కార్యక్రమాల్లో పాల్గొంటూ సమిష్టి తత్వాన్ని పెంపొందిస్తారు. గోండులు తొమ్మిది తెగలుగా ఉన్న ఆదివాసీలంతా కూడా ఈ ప్రధాన పూజల్లో నాగోబా జాతర వేళ ఇక్కడికి చేరుకుంటారు. మధ్యప్రదేశ్, జార్ఖండ్, అటు ఛత్తీస్గఢ్ నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తజనం వస్తారు. మనతో పాటుగా ఆదివాసీలు ఉన్నారు. ఈ డిజిటల్ యుగం కొనసాగుతుంది. కార్లు, వాహనాలు, పెద్ద పెద్ద బండ్లు వచ్చాయి. కానీ ఎడ్ల బండ్లను ఎందుకు వస్తారు?
ఎడ్ల బండి అంటే ఎందుకంటే అది మాకు తరతరాల నుండి మేము ఎడ్ల బండినే యూజ్ చేస్తున్నాం కాబట్టి ఎడ్ల బండితోనే వస్తాం మేము. వాహనాలు అవి పొల్యూషన్‌కి కొంచెం దూరంగా గూడా ఉండొచ్చు. అలా కొంచెం చెప్పొచ్చు. మా ప్రపంచానికి గూడా ఇంకా సమాజానికి గూడా తెలిసేదేంటంటే వాహనాల్ని ఎంత దూరంగా ఉంచితే అంత మంచిది. కనీసం ఈ మెస్రం వంశులనైనా చూసైనా వాహనాల్ని తగ్గిస్తే బావుంటదని మా వాళ్ళు దానికోసం తరతరాల నుండి ఎడ్ల బండినే సేకరించి ఎడ్ల బండితోనే వస్తారు. పూజ రోజేమో ఎడ్ల బండితోని ఇక్కడికొస్తారు. నైట్ ఏమో మగవాళ్ళ ఓన్లీ, ఆడవాళ్ళకు పర్మిషన్ ఉండదు. మహాపూజ నాడు లోపల జరుగుతది. బాన్ దేవతలు అంటారు మా దగ్గర బాన్ కని. అయితే అవి తయారు చేసిన తర్వాత బోల, అవి మట్టి బౌల అంటారు. బౌలని ఒకటి ఆడపడుచులది, ఒకటేమో ఇంటి వాళ్ళది ఉంటది. అది తయారు చేసిన తర్వాతే పూజ అనేది స్టార్ట్ అయితది. ఇక బాన్ దేవత పెద్ద దేవత అని వెనుక ఉంటది. అది రేపు పూజ ఉంది, ఈరోజు లేదు.
ఇది ఇది సంస్కృతి సాంప్రదాయాలు కొనసాగిస్తూ తరతరాల ఆచారాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ వస్తున్న మెస్రం సాంప్రదాయ ఆచారం ఇది.